కల్పిక గణేష్ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు ఇది. 15 ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్న ఎప్పుడూ ఈమెకింత క్రేజ్ రాలేదు. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో సమంత అక్కగా నటించి బాగా గుర్తింపు తెచ్చుకుంది కల్పిక. ఆ తర్వాత కొన్ని సినిమాలలో కీలక పాత్రలు చేసింది. 1-2 సినిమాలలో హీరోయిన్గా కూడా చేసింది. అయితే కోరుకున్న గుర్తింపు మాత్రం రాలేదు. కానీ కొన్ని రోజులుగా ఈమె చేస్తున్న పనుల వల్ల సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో తెలియదు, కానీ ఈమె చేస్తున్న పనులు చూసిన తర్వాత ఏదో తేడాగా ఉందేంటి అంటున్నారు ప్రేక్షకులు. పోలీసులకు వార్నింగ్ ఇవ్వడం, రెస్పెక్ట్ ఇవ్వండి అంటే అది నాకు నేర్పించలేదు మా స్కూల్లో అని చెప్పడం, పబ్బుల్లో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడం, ప్లేట్స్ విసిరేయడం, ఇవన్నీ చూసిన తర్వాత కల్పిక గణేష్ మీద నెగటివ్ అభిప్రాయాలు వచ్చేస్తున్నాయి. ఈ మధ్య ఈమె మీద ప్రిజం పబ్ యాజమాన్యం కేసు పెట్టారు. మే 29న ప్రిజం పబ్లో తన బర్త్డే వేడుకలు చేసుకుంది కల్పిక. ఆ రోజు జరిగిన గొడవలో ప్లేట్స్ విసిరేయడం, సిబ్బందిని బాడీ షేమింగ్ చేసిందని ఫిర్యాదులో పేర్కొన్నారు పబ్ యాజమాన్యం. దీంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. 324/4, 352, 351/2 BNS act ప్రకారం కేసు ఫైల్ చేశారు. కల్పిక కూడా ప్రిజం పబ్ నిర్వాహకులపై గచ్చిబౌలి పోలీసులకు కంప్లైంట్ చేసింది. తన మీద వాళ్లు దాడి చేస్తున్నారని, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అంటూ పోలీసులకు తెలిపింది ఆమె. ఆ తర్వాత మద్యం తాగి కారు నడుపుతున్న ఆమెను దిగమని చెబితే నోటికొచ్చినట్టు మాట్లాడింది కల్పిక. మేము మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు కూడా ఇవ్వాలి అంటే నేను చదువుకున్న చదువులో రెస్పెక్ట్ ఎక్కడా నేర్పించలేదు అంటూ దురుసుగా మాట్లాడింది కల్పిక. ఇవన్నీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దాంతో ఆ రోజు పబ్లో ఏం జరిగి ఉంటుందనేది ఈజీగా ఊహించుకుంటున్నారు ప్రేక్షకులు. తాజాగా మరోసారి ఈమె రచ్చరచ్చ చేసింది. హైదరాబాద్ సమీపంలోని మొయినాబాద్ కనకమామిడి ప్రాంతంలోని బ్రౌన్ టౌన్ రిసార్ట్లో హంగామా చేసింది. మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఒంటరిగా క్యాబ్లో రిసార్ట్కు వచ్చిన కల్పిక రిసెప్షన్లో అడుగుపెట్టగానే మేనేజర్ కృష్ణపై దురుసుగా ప్రవర్తించి మెనూ కార్డ్ విసిరేసింది. రూమ్ కీస్ను ముఖంపై వేసి బూతులతో చీల్చి చెండాడింది. ఆమె ప్రవర్తనతో సిబ్బంది షాక్ అయ్యారు. చూస్తుంటే ఇవన్నీ కావాలని చేస్తుంది అని అర్థమవుతోంది. ఎలాగోలా సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి అని పిచ్చితో కల్పిక ఏవేవో చేస్తోంది. సినిమాలతో ఎలాగో గుర్తింపు రావట్లేదు అని తెలిసి ఇలా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి వైరల్ అవుతోంది కల్పిక.